జై శ్రీకృష్ణ. పాలు, పసుపు, మిరియాలు, బెల్లం తో చిన్న చిట్కా అనమాట. ఓకేనా? నేను చెప్పాను, వీడియోలో చేశాను, ఇది మరొకసారి మీకు వివరంగా చెప్పడం కోసం. మనకి కొన్ని సమస్యల వల్ల నిద్ర రాకపోతే మనం కొంచెం త్వరగా నిద్రపోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. పాలు కాసుకుని కొంచెం బెల్లం కలిపి చేసుకున్న దాంట్లో బెల్లం పొడి వేసేసి పసుపు, మిరియాల పొడి మూడు కలిపేసి బాగా కొంచెం తొడుపుకొని గోరువెచ్చగా తాగితే నిద్ర రావటం జరుగుతుంది. మ్యాక్సిమం నిద్ర అయితే వస్తుంది, కానీ మన ప్రయత్నం కూడా చేయాలి దాంతోపాటు. సో ఇది హెల్త్కి కూడా మంచిది, పిల్లలకి మంచిది, పెద్దలకి మంచిది, ఏ వయసు వారైనా ఇది తాగొచ్చు. అయితే ట్రై చేస్తారు కదా, ఓకేనా? రాధే రాధే. జయ శ్రీకృష్ణ. ఎప్పుడైనా మనకి నైట్ నిద్ర రావట్లేదు త్వరగా అనుకుంటున్నప్పుడు, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ అనమాట. ఎట్లా ఎందుకు చూపిస్తుందంటే ఇది నైట్ ఆ పగలు తీసాం అన్న ఒక డౌట్ ఉంటుంది కదా, అందుకని. ఇలాంటి టైంలో మనకి నిద్ర రావట్లేదు అంటే ఏదో ఒక ఆలోచనలు, చదువుకున్న పిల్లలకి చదువు అని, ఉద్యోగాలని, రేపొద్దున్న ఏదో ఒక ఏదైనా సమస్య అవ్వచ్చు, కానీ మన నిద్ర రావట్లేదు, త్వరగా కొంచెం నిద్ర రావడం ట్రై చేయాలనుకున్నప్పుడు నేను చేసే పని ఏంటంటే కాసుకుంటాను తోడేద్దామని. కానీ నేనేం చేస్తానంటే కొన్ని పాలు తీసుకుని పాలల్లో కొంచెం బెల్లం పొడి ముందు కొంచెం కలిపేసి పెట్టుకుంటాను పాలకి, బెల్లము, కొంచెం పసుపు, కొంచెం మిరియాలు పొడి. ఇది నేను అప్పుడు నిద్ర రానప్పుడు ఈ వేడి వేడి పాలల్లో కలుపుకొని, నేను ఆల్రెడీ వేసాను చూసారా, మీకు కలర్ కనిపిస్తుందో లేదో. కొంచెం మిరియాల పొడి అదిగోండి అడుగున వచ్చేస్తుంది, అది చూసారా మిరియాల పొడి, బెల్లము ఇట్లా వేసుకొని చక్కగా తొరుపుకుంటే ఇట్లా చూసుకోండి. బెల్లం కాబట్టి మనకి షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ ప్రాబ్లం కూడా ఉండదు. అలాంటి వాళ్ళు ఇట్లా చేసుకుని తాగండి, తాగి చూడండి, నచ్చితే లైక్ చేయండి, తాగి నాకు ఒకసారి మాత్రం ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు చేసుకోకపోయినా చేసుకున్నా, సబ్స్క్రైబ్ చేసినా చేసుకోకపోయినా ఈ విషయం నలుగురికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు చెప్పండి మీకు తెలిసిన వాళ్ళకి. ఇట్లా వేడి పాలల్లో కాస్త పసుపు, కాస్త మిరియాల పొడి, కొంచెం బెల్లం పొడి కాసుకొని తాగితే నైట్ మ్యాక్సిమం నిద్ర అయితే త్వరగా వచ్చేస్తుంది. నేను ట్రై చేస్తాను అప్పుడప్పుడు ఇట్లాగే. నాకు ఒకసారి నిద్ర రాదు నైట్ మేల్కు, మా ఆయన డ్యూటీకి వెళ్తే నేను కూడా కూర్చుంటాను. చెప్పాను కదా, వివిధ రకాల సమస్యలు ఎవరికైనా ఉండొచ్చు, అది పలానా సమస్యని మనం అనడానికి లేదు. సో మీరు కూడా ట్రై చేయండి, నిద్ర మాత్రం వస్తుంది కంపల్సరీ. ఓకేనా? ఈ విషయం ట్రై చేస్తుంది, నచ్చితే వేరే మీరు ట్రై చేసి మీకు వచ్చింది అనిపిస్తే ఇంకొకరికి కూడా సజెస్ట్ చేయండి. ఓకేనా? ఇది హెల్త్కి కూడా మంచిది అనమాట. రాధే రాధే. శ్రీదేవి శ్రీనివాస్.
రెండు పనులు అన్నమాట. పాలు పొంగిన దగ్గరుండి కాసినట్టు ఉంటుంది, నా పాలు నేను తాగినట్టు ఉంటుంది. చిక్కని పాలు కొంచెం మరిగించుకుంటాం అనుకోండి, చాలా బాగుంటుంది. మరిగించిన పాలల్లో కలుపుకుంటే అయితే ట్రై చేస్తారు కదా, మర్చిపోకండి.